తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి వివాదంపై టీడీపీ వైసీపీ మధ్య రాజకీయ రగడ జరుగుతున్న సంగతి మనకు తెలుసు. అయితే ఈ క్రమంలో గుంటూరు గోరంట్లలోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద టీడీపీ శ్రేణులు ఫ్లెక్సీ ఏర్పాటు చేశాయి. మహాపాపం పేరుతో ఈ ఫ్లెక్సీ ఏర్పాటు చేయగా దీనిని తొలగించాలని, లేకుంటే తామే తొలగిస్తామని అంబటి రాయుడు ప్రకటించాడు. ఈ సమయంలో టీడీపీ శ్రేణులు శనివారం ఉదయం పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకున్నారు. అదే సమయంలో గోరంట్ల వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజల అనంతరం అంబటి రాంబాబు కూడా అటువైపు వెళ్తుండగా టీడీపీ వర్గీయులు అడ్డుకున్నారు. ఈ సమయంలో రెండు వర్గాల మధ్య వివాదం జరిగింది. ఈ విషయంపై చంద్రబాబుపై అంబటి రాంబాబు సహనం కోల్పోయి అనుచిత వ్యాఖ్యలు చేశాడు. అయితే తన వ్యాఖ్యలు చంద్రబాబును ఉద్దేశించి చేసినవి కావని, తనను తిట్టిన వారిని కోపంతో అలా అనేశానని, మధ్యలో చంద్రబాబు పేరు వచ్చిందంటూ అంబటి రాంబాబు వివరణ కూడా ఇచ్చాడు. అయితే టీడీపీ శ్రేణులు మాత్రం అంబటి రాంబాబు వ్యాఖ్యలపై విరుచుకుపడుతున్నారు. ఈ క్రమంలో గుంటూరులోని అంబటి రాంబాబు ఇంటి వద్ద శనివారం సాయంత్రం ఉద్రిక్తత తలెత్తింది. చంద్రబాబుపై చేసిన వ్యాఖ్యలకు అంబటి రాంబాబు క్షమాపణ చెప్పాలని టీడీపీ కార్యకర్తలు గుంటూరు నవభారత్ నగర్లో ఉన్న అంబటి రాంబాబు ఇంటిని ముట్టడించారు. గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే గల్లా మాధవి ఆధ్వర్యంలో మహిళా కార్యకర్తలు పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకున్నారు. ఈ క్రమంలో కొంతమంది రాళ్లు విసిరారు. మరి కొంతమంది అంబటి రాంబాబు ఇంట్లో దూసుకెళ్లి అంబటి రాంబాబు ఇంట్లోని కారు, ఫర్నిచర్ ని ధ్వంసం చేశారు. కిటికీ అద్దాలు, పూల కుండీలు పగలగొట్టారు. ఈ సమయంలో అంబటి రాంబాబు పార్టీ కార్యాలయంలో ఉన్నట్లు తెలుస్తుంది. అంబటి రాంబాబు ఇంటిపై దాడితో అక్కడ ఉద్రిక్తత వాతావరణం ఏర్పడింది. దీంతో పోలీసులు భారీగా అక్కడ చేరుకున్నారు. అయితే టీడీపీ కార్యకర్తలు మహిళలను వెనక్కి వెళ్లాలని పోలీసులు సూచించారు. అయితే అందుకు నిరాకరించారు టీడీపీ కార్యకర్తలు. అంబటి రాంబాబు క్షమాపణ చెప్పే వరకు ఇక్కడ నుంచి వెళ్లేది లేదని చెప్పడం జరిగింది. దీంతో అక్కడ హైటెన్షన్ వాతావరణం ఏర్పడింది. అలాగే మరోవైపు టీడీపీ మహిళా విభాగానికి పోటీగా వైసీపీ మహిళా విభాగం కార్యకర్తలు కూడా అక్కడికి చేరుకోవడంతో పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారింది. పోలీసులు ఇరుపక్షాలకు సరిచెప్పే ప్రయత్నం చేశారు. అంబటి రాంబాబు ఇంటి వద్ద పోలీసులు బందోబస్తులు ఏర్పాటు చేశారు.